అందరికీ శుభోదయం. నా పేరు పి అక్షితలక్ష్మిశ్రీ. నేను కేబీ పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈ రోజు నేను మొదటి పాఠం ధర్మార్జునులు పాఠ్యభాగ కవి రాసిన పద్యం భావం చెప్పబోతున్నాను. కవి పరిచయం. కవి చేమకూర వెంకట కవి. కాలం 17వ శతాబ్దం. కావ్యాలు సారంగధర చరిత్ర విజయ విలాసం. ప్రత్యేకత ప్రతిపద్య చమత్కార చనుడు. ఈయన రాసిన పద్యం: ఆపుర మేలు మేలుబలి ఎంచు ప్రజల్ జేవెట్టు చుండ ఆజ్ఞ పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుండు సత్యభాష పరతత్వ కోవిదుడు సాధు జనాదరణుండు దాన విద్య పరతంత్ర మానసుడు ధర్మతనుజుడు దగ్గర తేజుడే. ఈ పద్యం యొక్క భావం: యమధర్మరాజు వరపుత్రుడైన ధర్మరాజు తాను ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం తాను కూడా ప్రవర్తించాలన్న దీక్ష కలవాడు, శాంతి దయ అనే మహాగుణాలని ఆభరణంగా ధరించినవాడు, నిజం చెప్పడంలోని స్వారస్యాన్ని బాగా తెలిసినవాడు, మంచివారిని ఆదరించి పోషించేవాడు, దానం చేయాలన్న విద్య పట్ల ఆసక్తి కల మనసున్నవాడు, నిశిత పరాక్రమం కలవాడే విశేషంగా రాజపాలన చేస్తున్నవాడు. ఇటువంటి ధర్మరాజు గూర్చి ఆ ఇంద్రప్రస్థ ప్రజలంతా మేలుబలి అంటూ జేజేలు పలుకుతున్నారు. ధన్యవాదాలు.